వివాహాలు మూడేసి వివాహాలు నాలుగేసి వివాహాలు ఈ మధ్యకాలంలో అయిపోయింది రెండేసి పెళ్ళిళ్ళు అట్లా అసలు ఇవన్నీ ఎందువల్ల జరుగుతున్నాయి కారణం అంటే మనకి గ్రహాలు ఇబ్బందులు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే కొన్ని గ్రహాల కాంబినేషన్స్ వల్ల కొన్ని దోషాల వల్ల ఇప్పుడు కొన్ని దోషాలు నాటిలో మంగళ దోషాలు అని మనం తమిళనాడులో చెప్పుకుంటాం ఈ దోషాల వల్ల మనకి ఎక్కువ వివాహాలు పునర్వివాహాలు విధవా వివాహాలు రాహు మనకి అర్ధాష్టమ అష్టమ సప్తమ స్థానాల్లో ఉండడము ఏ శుభగ్రహ వీక్షణ లేకపోవడము ఇలా కొన్ని క్లాసెస్ ఉంటాయి ఈ క్లాసెస్ వల్ల ఏమవుతుందంటే ఇతరుల మాటలు నమ్మి అమ్మాయిని మోసుకోవడం లేకపోతే అబ్బాయిలను మోసపోవచ్చు ఇది రాహు రాహు ఎంతసేపు కూడా మోసగాడు అనమాట కాబట్టి సప్తమ రాహువులో మనకి ఉన్నప్పుడు ఏమవుతుందంటే విధవా సంభోగం జరుగుతుంది అన్నారు మరి ఇవన్నీ శాస్త్రాల్లో ఊరికే చెప్పారా అండి అని అంటే మనకి కాదు శాస్త్రాల్లో చెప్పినటువంటివి ఎప్పుడు కూడా ఆధారాలు ఉంటాయి అన్నమాట ఒక ప్రాక్టికల్ గా ఒక పర్సన్ ఉన్నాడు అతను నెల్లూరుకు చెందినటువంటి వాడు ఏమండి సప్తమరాహం ఉన్నాడు విధవా సంభోగం జరుగుతుంది అని అంటే అతను మామూలుగా అనుకున్నాడు అయితే లేదండి గురువు గారిలో అన్నాడు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మాట అయి శాస్త్రం అంతా చెప్పాలంటే రెండు రోజులు పోయిన తర్వాత అప్పుడు కరెక్ట్ గురుగారు మా ఇంటికి ఒక పని మనిషి వచ్చింది పైన ఒక గీట్ ఉంటున్నాను పైన గెస్ట్ రూమ్ లాగా అక్కడ వచ్చేది అనమాట అవుట్ హౌస్ అవుట్ హౌస్ అవుట్ హౌస్ లో ఉంటున్నాను ఆయన ఏదో చెప్పుకోవచ్చు పెంట్ హౌస్ పెంట్ హౌస్ లో ఉంటున్నాను అని చెప్పుకోవచ్చు సో మరి శాస్త్రం తప్పు చెప్పలేదు కదా అలాగే పాపం ఏదో వివాహం చేస్తారు వివాహానికి చేసిన తర్వాత అత్యంత ఆడంబరంగా అత్యంత ఖర్చుతో కూడుకుని పెళ్లి చేస్తారు పెళ్లి చేసిన తర్వాత ఆ వివాహాన్ని నిలబడాలి కదా వాళ్ళు మోసగాడైతే ఇగో అందరూ ఈ మధ్య కాలంలో ఏంటంటే వివాహాలు ఎందుకు చెడిపోయినాయి అంటే ఇగో వాళ్ళే చెడిపోయినట్టున్నారు ఇగో వాళ్ళు ఎప్పుడూ చెడిపోవడం మోసపూరిత లక్షణాలు వల్ల చనిపోతాయి హిపోక్రిజం హిపోక్రటిజం మెయిన్గా గా హిపోక్రాయిట్స్ అయితేనే మనసులో టిపై ఉన్నటువంటి వాళ్ళ వల్ల చెడిపోతాయి ఈ పాపం ఈ అమ్మాయి అబ్బాయి ప్రేమించుకునేటప్పుడు ఓపెన్ గా ఉన్నారా లేదా చూడాలా సైలెంట్ గా నల్లుగా ఉంటారు చాలా మంది వేసేస్తారు దెబ్బ సైలెంట్ కెదర్స్ అమ్మా ఎప్పుడు బొడబుడ బొడగడ మాట్లాడే వాళ్ళు ఉంటారు వాళ్ళ పాపం వాళ్ళ ఏ దెబ్బ వేయరు వాళ్ళ ప్రేమలు సక్సెస్ అవుతాయి కాబట్టి ఈ యొక్క మంగళ దోషాలు ఈ యొక్క రాహు దోషాలు మళ్ళీ కొత్తగా కాలసర్ప దోషాలు విషయం ఈ కాలసర్ప దోషాల గురించి కొన్ని వందల వీడియోస్ లో వింటున్నాం రాబితుల మధ్యన మొత్తము ఈ గ్రహాలన్నీ శుభగ్రహాలన్నీ పడవడంతో కాలసర్ప దోషం ఏర్పడుతుంది దీనివల్ల అన్ని ఏరియాల్లో కూడా అన్ని ఫీల్డ్స్లో కూడా వాసుకోవడం అలాగే వైవాహిక జీవితంలో ఆర్యాభర్తల మధ్య గొడవలు విరోధాలు జరగడం మధ్యలో మూడవ వ్యక్తి దూరిపోవడం అతను ఎవరో కానీ మళ్ళీ హస్బెండ్ ఫ్రెండ్లో లేదా వైఫ్ ఫ్రెండ్లో అయ్యి ఉంటారు అనమాట మరి వాళ్ళే ఎక్కడ దూరం వాళ్ళు ఎవరు రాని వీళ్ళకి వెళ్ళి వీళ్ళ స్టోరీలు అన్నీ చెప్పుకుంటారు వాడే లైన్ వేస్తాడు మా థాంక్ ఈ విధంగా ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం విరణానికి కొంచెం బెటర్గా బెటర్ ఎక్స్పీరియన్సెస్ అందరికి కూడా మరి పునర్వివాహాలు చాలా మంది బాబు మరణాలు సంభవిస్తున్నాయి సంభవించినప్పుడు ఈ మరణాల వల్ల మరి బెదవ గది ఒకటి ఉండిపోవాలి మరి మ్యారేజ్ చేసుకోకూడదు అని ఇది వరకు ఉండే మా అవన్నీ కూడా ఇప్పుడు మారిపోయింది చాలా మంది మంచి అత్తగారులు మాంగారులు కూడా ఉన్నాయి తమ కొడుకు చచ్చిపోతే మా కోడల్ని కూతురుగా చూసుకొని మళ్ళీ వివాహం అనేటటువంటి దాన్ని మళ్ళీ వాళ్ళు చేస్తున్నారు ఈ విధంగా మొదటి మొదటి సారి భర్త చనిపోయాడండి ఏదో బాగా చనిపోయింది రెండో పెళ్లి చేస్తారు రెండో పెళ్లి చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ చనిపోయాడు లేకపోతే ఏదో డైవర్స్ లక్ష్యం విడిపోయింది మూడో పెళ్లి చేయాలి మూడో పెళ్లి డైరెక్ట్ చేయకండి అర్చట్ని చేసి అర్చట్ని కొట్టేసి ఆ తర్వాత ఆ వివాహాన్ని చేస్తారు ఇలా పునర్వివాహాలు ఇవన్నీ కూడా మనం ఈ దోషాల వల్ల జరుగుతూ ఉంటాయి మరి ఇంటికి ఏంటంటే అంటే సర్పదోష నివారణ కోసం సర్వ ఆ సర్వ ప్రతిష్టలు చేయిస్తా ఉంటారు మరి బ్యాంకు లో చేసేటటువంటి ఒక మన శిష్యులు ఉంటాయి ఈ ఏమంటే నాకు ఉన్నటువంటి దోషాలకి పంతులు గారిని అడిగాను పోర్ కాలంలో అడిగాను అందరూ కూడా సర్పదోషాలు ఉన్నాయన్న సర్పదోషాలు మనం చేయించుకున్నాం సర్పదోషాలు చేయించుకుంటే మనకి ఏమైందండి సర్పదోషాలకి మన నాకేం పని వాళ్లే మూడున్నర లక్షలు అబ్బ ఉండండి ఇలా ఈ సర్పదోషాలు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనలు అర్చనలు వీటిలన్నింటి వల్ల మనకి ఈ యొక్క పునర్వివాహాలు అనేటటువంటిది వాన వివాహాలు యజ్ఞ వివాహాలు ఇలాంటివన్నీ కూడా కొంతవరకు కంట్రోల్ అవుతాయి అంటే వీటి అన్నింటికి కారణం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కాబట్టి మనము ఈ యొక్క వైవాహిక జీవితాల్లో వచ్చేటటువంటి సమస్యల్ని మనం ఈ గోచార రీత్యా వచ్చేటటువంటివన్నీ కూడా మనం చెప్పుకుంటున్నాం ఇవి కామన్ ప్లాట్ఫామ్గా జరిగేటటువంటివి మరి ఇవి అలా కాకుండా వ్యక్తిగత జాతకాలను అనుసరించి మనము మీ పర్సనల్ డేట్ ఆఫ్ బర్త్ని ప్లేస్ ఆఫ్ బర్త్ని టైమ్ ఆఫ్ బర్త్ని మనకి ఇచ్చినప్పుడు మనం ఆ వ్యక్తిగత జాతకాన్ని మనం పరిశీలించి మనము ఇవన్నీ కూడా నాన్ కమర్షియల్ బేసిస్తో మనము చాలా చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి మనందరము ఏం చేయాలండి అని అంటే మనము ఈ ఎవరికైతే ఈ యొక్క సందేహాలను ఈ వ్యక్తిగత జాతకాలు బాగు చేసుకోవడానికి కోసం అటువంటి వాళ్ళు మరి మన ఫోన్ నెంబర్కి మన అమెరికా నెంబర్కి కాల్ చేయండి లేకపోతే నా ఇండియా నెంబర్కి నాకు కాల్ చేయండి లేదా వాట్సాప్లు చేయడం నాన్ కమర్షియల్ బేసిస్ లో మేము చెప్పడం జరుగుతుంది అంతేకాని హూత్ మేము ఫార్వర్డ్ చేసినా కూడా వేస్టే వాట్సాప్లో పెడితే గొడవ ఉండదు ఆ తర్వాత ఫాలోఅప్ చేస్తాం వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజీ కావడం వల్ల మనం మనం లిమిటెడ్ చేస్తూ అందరూ కూడా మన ఫోన్ నెంబర్ని వాళ్ళ జ్యోతిషంకి కి లింక్ చేసుకోవడానికి మన ఫోన్ మన పేరు కొడితే వేరే వాళ్ళ ఫోన్ నెంబర్లో వాళ్ళు వాళ్ళు పెట్టేసుకుంటారు అనమాట ఇలా వాళ్ళు వేరే జ్యోతిషం సెంటర్లో వచ్చేలాగా పెట్టుకోవడం ఇలాంటి ఏదో చేస్తున్నారు కాబట్టి ఇది కార్పొరేట్ ఆఫీస్ మనది యుఎస్ఏ నాసా టెక్నాలజీని ఉపయోగించి మోడర్న్ సైన్స్ ఉపయోగించి నాసా రిపోర్ట్స్ తో మనం పరిశీలించి అలాగే జీపీఎస్ ట్రాకింగ్ సిస్టమ్ ను ఉపయోగించి అలాగే టైం లైఫ్ లైన్ టైం ఫ్యాక్టర్ ని ఉపయోగించి మనం మోడర్న్ సైన్స్ ని అత్యాధుకమైనటువంటి మోడర్న్ సైన్స్ ని మనం అతి ప్రాచీనమైనటువంటి ఈ యొక్క ఋషులు ఇచ్చినటువంటి శాస్త్రానికి మిళితం చేస్తూ జ్యోతిష విశ్లేషణ అనేటటువంటిది చేయడం జరుగుతుంది కాబట్టి వీటిల్లో మనం నెంబర్స్ ఎందుకు డిస్ప్లే చేస్తామంటే ఇవన్నీ కూడా నెంబర్స్ ఎవరైనా జీవితాలు పాడైపోతే వాళ్ళ జీవితాలు వాళ్ళు బాగు చేసుకోవడం కోసం మనకి కాల్ చేయమని అపాయింట్మెంట్ తీసుకోమని అది కూడా నాన్ కమర్షియల్ బేసిస్తో మనం చెప్తున్నాం కాబట్టి అంతేకాని చాలామంది మనకే సలహాలు ఇవ్వాలని చెప్పి ఎవరు కూడా ఫోన్లో మనం అన్నెసరిగా టైం వేస్ట్ నాకు చేయకూడదు ఎవడైనా సరే రాత్రి పది ఒక పది యాభై మూడు నిమిషాలు దాటిన తర్వాత చేసి నాకు లెక్చర్లు ఇస్తున్నాడు తోలు తీసి యూజ్లెస్ ఏదో మిగతా పంతుల దగ్గర చెప్పినట్టుగా నాకు కనుక ఎవడైనా సరే కాల్ చేసి నాకు సలహాలు ఇవ్వాలని చెప్పినా నాకు ఎవడైనా మీరు నాకు చెప్పారు ఎట్లా నేను ఒక ప్రొఫెసర్ని అదర్మైన చిన్నప్పటి నుంచి గురువుల దగ్గర పెరిగినటువంటి వాటిని ఒక శాస్త్రాధ్యయలు చేసినటువంటి శాస్త్రాల మా గురువులు వీడియో రిలీజ్ చేస్తే మా గురువులు ఏమనుకుంటారని మాకు చెప్తారు మీరు కదరు మళ్ళీ పత్రులు అందరినీ బెదిరిస్తారు తాగుతూ రాత్రి పది యాభై మూడు కాల్ చేస్తూ ఐ విల్ పుట్ చెప్తున్నాను నేను ఎవరైనా సరే పిచ్చి వేషాలు వస్తే పిచ్చి కామెంట్స్ చేసిన ఐ విల్ టేక్ వెరీ సివియర్ యాక్షన్ మీరు ఎవరో జీవితాలు చిక్కిపోయిన ఉంటారు వాళ్ళ కోసం నాన్ కమర్షియల్ బేస్ వస్తే మనం చేస్తున్నాం మీ తల్లిదండ్రులకు మీరు తిండి బాడారు సమాజానికి పనికిరాలు పేదవాళ్ళకి సేవ చేయరు అనాథ పిల్లలకి డబ్బులు ఇవ్వరు తర్వాత సన్యాసులకి రూపాయి ఎందుకు తాగుతూ నాకు కాల్ చేస్తారు మిగతా పన్నెండు రాసులు వారికి కూడా వీటి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఈ కొచు దోషాలు ఈ సర్ప దోషాలు ఈ పునర్వివాహాలు ఈ యొక్క ఆ మూడేస్ నాలుగేస్ వివాహాలు అసలు పెళ్లిళ్ళు కాకపోవడాలు కొంతమందికి అసలు పెళ్లి కాని లాగే మిగిలిపోతారు ఇవన్నీ ఎందుకు ఇవన్నీ కూడా చూద్దాం నా బేబీ పోయింది నా బేబీ పోయింది నా బేవిందని చాలా మంది బాధపడుతూ ఉంటారు ఎవర్షన్స్ ఆడపిల్ల పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు అత్తగారులు చేయించేస్తున్నారు పిల్లలు పుట్టలేదని అత్తగారు ఆడపిల్లలు పుట్టారని చేయించేస్తే తప్ప అసలు డాక్టర్లు ఒక పక్క గవర్నమెంట్ భయపెడుతున్నారే మిమ్మల్ని లోన్ వేసేస్తామని టెస్ట్ చేయకూడదు కాబట్టి ఇవన్నీ ఇలాంటివి ఏం చేస్తే మహాపాపాలు వస్తాయి ఎలాగ పన్నెండు రాశుల వారికి విడివిడిగా ఏ రాశి వారికి ఎలా ఉందో మనం చెప్పుకున్నాం కుంభరాశి ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా మనము మంచిగా ఏనాశనం జరుగుతూ ఉంది చాలా అధికంగా ఇంకా రెండు సంవత్సరాలు ఈ యొక్క ఏనాశనం జరగడం అనేటటువంటిది అందరికి తెలిసినటువంటి విషయం కాబట్టి ఈ ఏడాడు సెండ్ ఈ నవంబర్ నెల ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం మనం పైగా కంటెంట్ లో మనం ఈ యొక్క గురుగ్రహం ఎలా చూసుకుంటున్నాం ఈ యొక్క తల్లి గ్రహము ఎలా చూసుకుంటుంది ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా కుంభరాశి వారికి ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి గత నెలలో మాకు అసలు పెద్ద ఆదాయాలు లేవండి అని చాలా మంది గత ఆదాయాలు లేవండి బాగా అని చెప్పి చాలా మంది బాధపడుతున్నారు అటువంటి వారందరికీ కూడా ఒక కోరట అనేటువంటిది కలుగుతుంది ఇంకా ఇయర్ నెడ్స్ అనే సమయం జరిగేటటువంటి సమయంలో అత్తగారు ఆడబడుచులు వేధించడం అనేటటువంటిది సర్వసాహ సహజమైనటువంటి విషయం అండ్ ఈ యొక్క మకర రాశిలో నోటికి సంబంధించిన దొరవేస్తున్నాను అంటే కఠినంగా మాట్లాడటము రోజు రోజుకరం ఇలాంటివన్నీ కూడా ప్రాణాంత కాదు ఎక్కడ కూడా మీకు కౌన్సిలింగ్ అవసరం లేదు మన స్పీచ్లు అంటే మీకు సరిపోతుంది మరి ఇవన్నీ కూడా ఈ అలవాట్లు అన్నింటినీ కూడా కొంచెం జాగ్రత్తగా ఇచ్చేస్తుంది ఇక ఆదాయాలు గత నెల కంటే కూడా బాగా పెరుగుతాయి అదేవిధంగా అదేవిధంగా ఖర్చులు కూడా అధికంగా ఖర్చు అవుతూ ఉంటాయి ఇంట్లో ఉన్నటువంటి మెయింటెనెన్స్ కోసం అప్పులు ఇచ్చేటటువంటి వాళ్ళు మీకు కాస్త ఉండడం వల్ల పనులు జరుగుతూ ఉంటాయి కుంభరాశి వారికి లేకపోతే ఇంకా ఫుల్ క్లాస్ అనమాట ఇందులో ఈ కుంభరాశి వారికి ఏంటంటే ఆటోమేటిక్ గా ఉన్నత స్థాయి పరిచయం తో పాటు మనకి అనేకమైనటువంటి సంపదలు తీసుపెట్టేటటువంటి గాలి మహామంత్రాలు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి పిల్లల నుంచి కాస్త మనశ్శాంతి అనేటటువంటి నిలబడించడం జరుగుతుంది అండ్ మన మన వాళ్ళ దగ్గర నుంచి కూడా ఆశీర్వాదం అనేటటువంటిది బాగా పుష్కలంగా జరగడానికి అవకాశాలు ఉంటాయి ఇక ఈ రాశి వారికి అందరినీ కూడా వృషభ రాశి వారికి అందరికీ కూడా ఈ వారంలో ఇతరులందరికీ కూడా సిగ్గుపడము ఇతరులందరితో కలవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ఈ యొక్క కుంభరాశి వారికి అందరికి కూడా ఇదే ప్రవర్తన మనం మనకి ప్రయోజనం ఉండదు అలాగే ఆ థియేటర్ వాట్ ఈస్ దర్పస్ ఈ యొక్క కుంభరాశి వారికి ఈ ఈ లాస్ ఈ కోర్ట్ నుంచి ఇవన్నీ ఎందుకు పెట్టుకుంటాం పరిహారాలు మనకి ఏంటంటే కుంభరాశి వారికి అందరికీ కూడా ఏదైనా సరే నిమిత్తార్థం శని జపం చేసుకోవాలా శని స్తోత్రాలు చదువుకోవాలా శనికి పిలవం పావు నల్లని బుద్ధి నల్లని వస్త్రాన్ని చెప్పేదా బ్రాహ్మణి సినిమా గంటలకి దానం చేసుకోండి అలాగే దశమహాబ్జల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి అలాగే చక్కగా ప్రకడాల మాల వేసుకోండి ఈ రకంగా కనుక చేసినట్లయితే ఈ యొక్క షోలధారణి అయినటువంటి పరమేశ్వరుని అమ్మవారిని వృషలాక్షిని కూడా మీరు జయించినట్లయితే శుభమస్తు